ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహైదవ వచనం చూసినట్లయితే, ఇదిగో నేను నీకు తోడే ఉండి నీవు వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడుదును, నీవు వెళ్ళు ప్రతి స్థలములోను నిన్ను కాపాడదును. ఈ యొక్క మాటలు వింటున్న చాలా మందిని చూసినట్లయితే ఏదో వాహనముల ద్వారాను ఏదో ఒక మరణానికి దగ్గరగా వెళ్ళి దేవుడు సాక్ష్యాలు చూస్తే, మరణానికి దగ్గర వెళ్ళి నేను దేవుని కృప ద్వారా తప్పించబడి దేవుడు నన్ను సజీవులెక్కన ఉంచున్నాడని చాలా మంది చూసినట్లయితే కరోనా అనేసి వైరస్ వచ్చినప్పుడు చాలా మంది ఆ యొక్క వైరస్ బారిన పడిన కూడా చాలా మంది ఈ క్షణంలో కూడా సజీవులెక్కలో ఉంటున్నారు. కొంతమంది రాకపోయినప్పుడు కూడా వారు మరణించి ఆ యొక్క భయంతోనే మరణించున్నారనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే నువ్వు వెళ్ళు ప్రతి స్థలములోనూ దేవుడు నీకు తోడే ఉండి నిన్ను కాపాడుతాడని దేవుడు ఈ యొక్క సమయంలో ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నువ్వు ఎప్పుడైతే ఏ యొక్క స్థలానికి వెళ్ళినా, ఏ యొక్క ప్రయాణం చేసినా, ఏ యొక్క పట్టణానికి సువార్త నిమిత్తం వెళ్ళినా, ఏ యొక్క రోజు పనికి వెళ్ళినప్పటికీ కూడా నువ్వు ప్రార్థన చేసుకొని దేవుని యొక్క సహాయంను నువ్వు అడిగి, దేవా నీ యొక్క సన్నిధి నాకు తోడు రా దేవా, దేవా మీరు మాకు తోడు వస్తే అందులో విజయము, అందులో ఏ యొక్క అపాయం ఉండదు, అట్టి సరిహద్దులో సమాధానమును, ప్రయాణంలో కూడా బ అదేవిధంగా ప్రయాణంలో కూడా నాకు కాపుదల ఉంటుందని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసుకుని వెళతావో ఆ స్థలములోనే దేవుడు నిన్ను ప్రతి స్థలంలో కూడా దేవుడు నిన్ను కాపాడుకుంటూ నువ్వు వెళ్ళిన ప్రతి స్థలములో కూడా దేవదూతలు, కెరూబులు, సలా సెరాపులను దేవుడు నీ ముందు నీ పక్కన పంపిస్తారనమాట. చాలా మంది చూసినట్లయితే ప్రార్థన చేయరు, కానీ ఎవరు చూసినట్లయితే దేవుడు నమ్ముకున్నాను అంటుంటున్న వారే, అదేవిధంగా నేను క్రిస్టియన్ అంటున్న వారే చూసినట్లయితే ఒక భయము బాధ్యత అనేది లేకుండా, ఒక అలవాటు లేకుండా జీవిస్తున్నారు. ఒక ప్రార్థన ఒక ప్రార్థనకి వెళ్ళినా, మందిరానికి వెళ్ళినా, ఒక పని కోసం వెళ్ళినా, ఒక స్థలాన్ని నుంచి ఒక్కొక్క గ్రామానికి వెళ్ళినా నువ్వు ప్రార్థన సహాయము పొందుకొని నువ్వు మోకరించి ప్రార్థన చేసుకున్న తర్వాత నువ్వు ఆ యొక్క పట్టణానికి వెళ్ళినట్లయితే ప్రతి ఒక్క సమస్య నుంచి, ప్రతి ఒక్క అపాయం నుంచి, ప్రతి ఒక్క ఇబ్బందులు, ఇరుకు ఇబ్బందుల నుంచి నిన్ను తప్పించి, మరణకర బంధకంలో నుంచి నిన్ను తప్పించి, నిన్ను ఒక ఉన్న ఒక నిన్ను సజీవులకు ఉంచి దేవుని ఆజ్ఞలకి నువ్వు లోబడి జీవించినట్లయితే ఏదైతే ఉన్నదో దేవుడు నీకు తోడే ఉంటాడని ఈ రోజున దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. సహోదరి సహోదరుడా, నువ్వు వెళ్ళిన ప్రతి స్థలంలోనూ దేవుడు నిన్ను కాపాడుతూ, అదేవిధంగా ఆయన దూతలను, ఆయన నీ ఆయన యొక్క సన్నిధి నీకు తోడుగా వస్తుందని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. అదేవిధంగా ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. అదేవిధంగా దేవా, మాతోను ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిన మాటలను బట్టి ఇక్కడ క్రీస్తు యేసు అధిక నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు యేసు క్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you.